హాయ్ అండి. ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకుంటారో ఈ వీడియో చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఎన్ఎన్ బిల్డర్స్ ఛానల్కి స్వాగతం అండి. Good morning everyone. మనం ఉండడానికి ఒక నీడ కావాలి అంటే ఒక ఇల్లు కావాలి, చిన్నదో పెద్దదో మన బడ్జెట్ బట్టి మన అమౌంట్ని బట్టి రేకుల ఇల్లు కానీ స్లాబ్ ఇల్లు కానీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు అడగచ్చు, మేము చెప్ కామెంట్ రూపంలో అడగచ్చు, మీకు మేము రెస్పాన్స్ ఇస్తామండి. మనం ఇల్లు కట్టుకునే ముందు కంపల్సరీగా ఒక ఇంజనీర్ ప్లాన్ అనేది తీసుకుంటే మనకు ఏంటంటే ఫస్ట్ నుంచి ఒక ప్లాన్ త్రూ మనం వెళ్తే మనకు అమౌంట్ అనేవి చాలా సేవ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ముందు ప్లాన్ లేకుండా డైరెక్ట్ ఇల్లు కట్టాలనుకుంటే కట్టేటప్పుడు చాలా డౌట్స్ వస్తాయి, చాలా మార్పులు చేర్పులు జరుగుతాయి. అలాంటివి లేకుండా ముందు ముందుగానే ప్లాన్ తీసుకొని ప్లాన్ బట్టి పోతే మనకు అమౌంట్ అనేటివి చాలా వరకు సేవ్ అవుతాయి. ఇప్పుడు ఈ వీడియోలో చూసే ఇల్లు పీసరా విలేజ్, నిర్మల్ డిస్టిక్ సంబంధించిందండి. సెవెంటీ పర్సెంట్ కాదు ఎయిటీ పర్సెంట్ వరకు సివిల్ వర్క్ అయిపోయింది. లోపల కూడా ఇంటీరియర్ వర్క్ నడుస్తుంది. బయట ఇప్పుడు మీకు కనిపించేది ఇది ఒక దిక్కు ఫేస్ బీమ్ వేసాము వాటర్ రాకుండా, నార్త్ దిక్కు ఈస్ట్ దిక్కు. నార్త్ దిక్కు మనకు ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి పరిధి కడుతున్నాము. ఈ పరిధి ఎందుకంటే వాటర్ రానియకుండా ఆపుతుంది. ఎప్పుడైనా వర్షము గాలిలతోని అది కొట్టినా అని ఈ ఫీటు అనేది దీన్ని పరిధి అంటారు. ఈ పరిధి కట్టుకుంటే ఏంటంటే డైరెక్ట్ మన ఇంటి గోడల మీద వాటర్ పడకుండా ఆ పరిధి మీద పడి పది నుంచి కిందికి జారుతూ ఉంటాయి. ఈ లోపల వరకు వచ్చేసి లప్పం అయిపోయిందండి. ఏషియన్ వారి లప్పం వాడుతున్నాము దీనికి. కింద టైల్స్ కజారియా కంపెనీ. ఇందులో హాల్ హాల్లో మనం టైల్స్ వాడేసి five feet by six feet tiles వాడాము. బెడ్రూమ్ అండ్ కిచెన్ డైనింగ్లో వచ్చేసి టూ బై ఫోర్ టైల్స్ వాడాము. ఈ గ్యాప్స్ కనిపిస్తున్నాయి కదండి, ఈ గ్యాప్స్లో వాటర్ లోపలికోకుండా గ్రోటింగ్ అనేది ఫిల్అప్ చేస్తారు. మొత్తం అయిపోయాక మళ్ళీ అది గ్యాప్స్ మంచిగా నీట్గా ఓపెన్ చేసి గ్రౌటింగ్ అనేది చేస్తారు దీనికి. ఇవి బాత్రూమ్ టైల్స్ అండి. ఈ బాత్రూమ్ టైల్స్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు బై టూ ఫీట్ అండి. ఈ ఇంటి వరకు వచ్చేసి కంప్లీట్గా మనం డోర్ లాక్ వేస్తున్నాము. దీని అమౌంట్ ఎస్టిమేషన్ వచ్చేసి ఫార్టీ వన్ ల్యాక్స్ అండి.
వితౌట్ కబోర్డ్స్ అండి, కబోర్డ్స్ కాక కబోర్డ్స్కి అడిషనల్గా ఫైవ్ టు సిక్స్ లాక్స్ అవుతాయి. ఇప్పుడు టైల్స్ వర్క్స్ నడుస్తుంది. టైల్స్ అయిపోగానే లప్పం పేపరింగ్ చేసి కలర్స్ అనేటివి స్టార్ట్ ఇచ్చేస్తారు. పిఓపి అయిపోయింది, లప్పం టూ కోట్స్ అయిపోయింది, టైల్స్ కూడా ఇంచుమించు నైంటీ పర్సెంట్ అయిపోయిందండి. ఈ ఇంటి ఓనర్ పేరు వచ్చేసి మిస్టర్ కమలాధర్ అండి. ఇంచుమించు ఇల్లు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయిపోయింది, థర్టీ పర్సెంట్ ఉంది. ఇల్లు మొత్తం అయిపోయినాక కూడా మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాము. ఇంకా ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ ఉంది, ఎలివేషన్ ఈ పోర్టికోలో టైల్స్ వేస్తున్నాము. బయట ఎలివేషన్కి సివిల్ వర్క్ అండ్ లప్పం వస్తుంది. స్లాబ్ పైన ఫ్లోరింగ్ బ్యాలెన్స్ ఉంది, కొద్దిగా అక్కడక్కడ ఫినిషింగ్ దుబారా వరకు బ్యాలెన్స్ ఉందండి. ఇంచుమించు ఇంకో వన్ టు టూ మంత్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. అయిపోయినాక కూడా ఇంకో వీడియో పెడతాము. మా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ చూస్తున్నారు కదండి, ఇది పరిధి కట్టే విధానము. దీనికి ఇంచుమించు మనకు వచ్చేసి ఫైవ్ టు సిక్స్ డేస్ పడుతుంది. ఇది పరిధి కట్ ఫస్ట్ సలకలతోని కట్టిన తర్వాత నెక్స్ట్ డే ఇలా పరిధిని మాల్తోని చేస్తారు. తర్వాత సెకండ్ డే ఫినిషింగ్ చేస్తారు. దీనికి చాలా టైం తీసుకుంటుందండి. Thank you watching. మీకు కూడా ఇల్లు కట్టుకునేవారు వేరే ఎవరైనా ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా చెప్తామండి. ఏదున్నా ముందు నుంచే కరెక్ట్గా ప్రిపేర్ కావండి. మీ ఇల్లు ఎలా కావాలి ఏంది అనేది ముందు నుంచే ప్రిపేర్ కావాలి.